హాయ్ హలో అందరికీ. ఇది orange ప్లాంట్ అండి, orange ఫ్రూట్స్ చూడండి. ఫ్రూట్స్ ఇదిగోండి, ఇదిగోండి. సైజు ఇంకా పెరుగుతున్నాయి, పెరుగుతాయి, చాలా పెద్దగా అవుతాయి, చాలా పెద్దగా అవుతాయండి సైజు. ఇదిగోండి, ఇప్పుడు ఇంకా కాయలే చిన్న చిన్నగా ఉన్నాయి. పండినప్పుడు కూడా చూపిస్తాను మీకు. టేస్ట్ అయితే పుల్లగా తీయగా ఉంటాయి. స్వీట్ orange అని ఇచ్చాడు అబ్బాయి, నర్సరీ అబ్బాయి, కానీ కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంటాయి. మొత్తం తీయగా అయితే ఏం ఉండవు. ఇందులో పాలకూర విత్తనాలు వేసాను చూడండి. వాటర్ కరెక్ట్గా ఇవ్వట్లేదు, వర్షాలకు ఆశ పెట్టుకొని ఎలా అయిపోయినాయి చూడండి మొలకలన్నీ. ఇందులోవి కొంచెం పెరిగినాయి, ఇవి కూడా పాలకూర సీడ్సే వేశాను. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే సీడ్స్ వేసిన థర్డ్ డేనే మొలకలు వచ్చాయి పాలకూరవి. అది మరీ షాకింగ్ అనమాట. ఎందుకంటే అసలు యాక్చువల్గా ధనియాలు within 7 days or after 7 days అయినా మొలకెత్తుతాయి. కానీ ఫస్ట్ టైం అండి పాలకూర విత్తనాలు ఇలా థర్డ్ డేకే మొలకెత్తడం అనేది. నాకైతే మరి మీ అందరికీ ఎలా గ్రో అవుతున్నాయో తెలియదు నాకు. నా దగ్గర అయితే ఫస్ట్ టైం థర్డ్ డేకే మొలకలు రావటం.